మున్సిపల్ ఎన్నికలకు కాంగ్రెస్ సిద్ధమవుతుంది. విజయ అవకాశాలపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నారు. సార్, ఇటీవల పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్రంలో నలభై శాతం పంచాయతీలను గెలుచుకున్నామనేది ప్రతిపక్ష బీఆర్ఎస్ చెప్తుంది. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా గెలుస్తామని చెబుతుంది. మీ విజయ అవకాశాలు ఏమన్నారు అధికార పార్టీగా?
ముందుగా ఆ చెప్పిన స్టేట్మెంటే తప్పు. నలభై శాతం గెలుచుకున్నామని ఎప్పుడూ జరగని ఊహించినంత పెద్ద విజయం స్థానిక సంస్థల ఎన్నికల్లో, గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించి గెలిపించారు. రేపు భవిష్యత్తులో జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కూడా అంతకంటే పెద్ద స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి విజయ అవకాశాలు ఆశీర్వదించి పంపిస్తారు. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఇవన్నీ ఉపయోగపడతాయి.
అంటే ప్రజాభవన్లో నలుగురు మంత్రులతో భట్టి విక్రమార్క రహస్య భేటీ అయ్యారు. దీని మీద రకరకాలుగా బయట ప్రచారం జరుగుతుంది. సీఎం విదేశాల్లో ఉండగానే భట్టి విక్రమార్క సీనియర్ మంత్రులు భేటీ అయ్యారు, ఏదో జరుగుతుంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. దీని మీద ఏమైనా క్లారిటీ ఇస్తారా?
ఎవరో పిచ్చోళ్ళు ఏదో మాట్లాడి ఉంటారు. ఉప ముఖ్యమంత్రి దగ్గరికి మంత్రులు వచ్చి మాట్లాడితే దేనికోసం వచ్చి మాట్లాడతారు? ఈ రాష్ట్ర పాలనకు సంబంధించో, రేపొద్దున జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించో, లేకపోతే ఇంకో అంశాలు పరిపాలనకు సంబంధించిన అంశాల గురించి మాట్లాడతారు. మంత్రులు నా దగ్గర రాకపోతే ఆయన దగ్గర పోతారు, రాసిన ఆయన దగ్గర పోతారా? ఎవరి దగ్గర పోతారు? పోతే ముఖ్యమంత్రి గారి దగ్గర పోతారు, లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వస్తారు. ముఖ్యమంత్రి గారు అందుబాటులో లేరు కాబట్టి కొన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకునే అవసరం ఉంది కాబట్టి నాతో మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. దానికి వాళ్ళు ఏదో ఉంచుకొని కలలు కంటున్నారేమో. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ అందరూ చాలా సమిష్టిగా కలిసి ఒక ఉమ్మడి కుటుంబంలా పనిచేస్తున్నారు. ఎవరు ఎటువంటి అపోహలు
కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మధ్య కూడా విభేదాలు ఉన్నాయి, చాలా గ్యాప్ ఉంది అనేది బీఆర్ఎస్ కానీ ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా ప్రచారం చేస్తున్నాయి. ఇందులో వాస్తవం ఉందంటారా?
నేను ఇప్పుడే చెప్పాను కదా, ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, లేకపోతే ఇతర మంత్రులు కానీ ఈ క్యాబినెట్ మొత్తం ఒక సమిష్టి ఉమ్మడి కుటుంబంలాగా పనిచేసుకుంటూ రాష్ట్ర అభివృద్ధే మా ముందున్న లక్ష్యం తప్ప రాష్ట్ర సంక్షేమము, అభివృద్ధి, ఈ రాష్ట్రాన్ని త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీతో నైన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ఎట్లా తీసుకొని పోవాలనే ఆలోచన కలలు తప్ప ఇటువంటి ఎటువంటి ఆలోచనలకి ఇక్కడ తావే లేదు, స్థానం కూడా లేదు.
అంటే బొగ్గు స్కామ్ జరిగింది, దీని మీద విచారణ జరపాలని కేంద్రం చెప్తుంది. బీఆర్ఎస్ కూడా లేఖలు రాసింది.
అది నేనే
ఇప్పుడు అఖిలపక్ష సమావేశంలో బీఆర్ఎస్ ఎంపీలు కూడా పార్లమెంట్లో దీన్ని లేవనెత్తుతాం, ఖచ్చితంగా ఈ స్కామ్ మీద విచారణ జరగాలని చెప్తుంది.
ఆడ స్కామ్ అనేది ఉంటే కదా స్కామ్ మీద విచారణ జరగదు. నేనే చెప్పే ముందు మీరు తొందరగా చే రాసి ఇవ్వండి, నేనే చేపించేస్తాను అని. అది పిచ్చి మాటలు, ఏదో రాజకీయంగా వాళ్ళు వాళ్ళ ఉనికి కాపాడుకోవటం కోసం మాట్లాడేటువంటి అంశాలు. Thank you.
ఇది సీఎం, డిప్యూటీ సీఎం కానీ మంత్రుల మధ్య కానీ ఎలాంటి విభేదాలు లేదు. రాష్ట్ర అభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. మంత్రులకు సంబంధించినటువంటి భేటీలో రానున్న మున్సిపల్ ఎన్నికలో రాష్ట్ర అభివృద్ధి అంశాల మీద చర్చించాం. ఇందులో వేరే అంశానికి తావులేదని భట్టి విక్రమార్క చెప్తున్నారు. కెమెరామెన్ అపరాతో నారాయణ, టీవీ నైన్, ఖమ్మం.